Nellore YCP city కార్యాలయంలో YSRCP Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar రెడ్డిని 52వ division YCP incharge Mahaboob Basha, division coordinator Kandukuri Ramesh కలిశారు. మోహిద్దీన్ షావలి దర్గా పీఠాధిపతి షబ్బీర్ ముర్షీద్ ఆధ్వర్యంలో మోహిద్దీన్ షావలి దర్గా గంధ మహోత్సవానికి హాజరు కావాలని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని ఆహ్వానించారు. ఈ నెల 20వ తేదీ జరగనున్న మోహిద్దీన్ షావలి దర్గా గంధ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరు కావాలని కోరుతూ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఆహ్వాన పత్రికను అందజేశారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.